ప్రపంచవ్యాప్తంగా తెలుగు జాతి, తెలుగు భాషకి గుర్తింపు తెచ్చిన నందమూరి తారక రామారావు గారు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, నటభూషణ్ శోభన్ బాబు గారు, అలానే మెగాస్టార్ చిరంజీవి గారు, మహారాజు రవితేజ గారు. అలానే మన ఇప్పుడు ఈ తరమున డైరెక్టర్లు వచ్చేసరికి బాహుబలి త్రిబుల్ ఆర్తో ప్రపంచ వ్యాప్తంగా తెలుగు సినిమా సత్తా చాటిన దర్శక ధీరుడు రాజమౌళి గారు, అలానే మాటల మాంత్రికుడు త్రివిక్రమ శ్రీనివాస్ గారు, అలానే డిఫరెంట్ చిత్రాలను తీసే సుకుమార్ గారు, అలాగే కొరటాల శివ గారు, వరుస దూసుకుపోతున్న అనిల్ రావిపూడి గారు, అఖండ 2తో బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టాల్సి వస్తున్న బోయపాటి శ్రీను గారు, వీళ్ళందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఈ రోజు గొప్ప స్థాయిలో ఉన్నారు. అలాగే మన solo boy cinema title solo boy, కానీ దీంట్లో ఒక హ్యాండ్సమ్ హీరో, ఇద్దరు బ్యూటిఫుల్ హీరోయిన్స్, ఇంకా పోసాని కృష్ణమురళి గారు, ఆర్కే మామ గారు, షబీ గారు, ఆనంద్ చక్రపాణి గారు, భద్రం గారు, సూర్య గారు, ఎవరి పాత్రలో వాళ్ళు ఒదిగి బ్రహ్మాండంగా చేశారు. అలాగే టెక్నీషియన్స్ విషయానికి వచ్చేసరికి త్రిలోక్ సిద్ధు the better visual ఇచ్చాడు. అలాగే మన ఆటా సందీప్ మాస్టర్ కొరియోగ్రఫీ ఎరగదీశాడు. అలానే మన పూర్ణాచారి గారు కానీ, కళ్యాణ్ చక్రవర్తి గారు కానీ, కాసర్ల శ్యామ్ గారు కానీ, చైతన్య ప్రసాద్ కానీ చాలా మంచి లిరిక్స్ ఇచ్చారు. జోడా శాండీ గారు మ్యూజిక్ అదరగొట్టాడు. అలానే హీరో చాలా చాలా బాగా యాక్టింగ్ చేశాడు, పాటల్లో చాలా బాగా డాన్స్ చేశాడు, ఫైట్స్ లో ఎరగదీశాడు. That is solo by Gautam Krishna. అలానే ఎడిటింగ్ విభాగంలో నాయక్ గారికి అసునివాడి, అలాగే వాళ్ళ పేరెంట్స్ కి జీవితాంతం కూడా మనం ఏదో ఒక విధంగా వాళ్ళకి మంచిగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. అలానే మన సోలో బై సినిమా ఒక మిడిల్ క్లాస్ కుర్రోడు సత్తాకి ప్రతిష్ట. ఒక మిడిల్ క్లాస్ నుంచి ఎంతో మంది పాలిటిక్స్ లో కానీ, బిజినెస్ లో కానీ, స్పోర్ట్స్ లో కానీ, సినీ ఫీల్డ్ లో కానీ చాలా పెద్ద స్థాయిలో సక్సెస్ అయ్యారు. అలాంటి వాళ్ళలో ముఖ్యుడు.